భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని సీతారామ ప్రాజెక్ట్ మారేళ్లపాడు లిఫ్ట్ పనులను పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు సోమవారం పరిశీలించారు. అనంతరం పంప్ హౌజ్లో జరిగిన సమీక్షా సమావేశంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ, గత ప్రభుత్వం సీతారామ ప్రాజెక్టు పేరిట 8,500 కోట్లు ఖర్చు చేసినప్పటికీ ఒక్క ఎకరాకు సాగునీరు అందుకోలేదని విమర్శించారు. ప్రస్తుతం అశ్వాపురం పరిధిలో జరుగుతున్న కాల్వ పనులు, ఇతర నిర్మాణాలను ప్రత్యక్షంగా పరిశీలించి సంబంధిత అధికారుల నుండి వివరాలు సేకరించారు. రైతాంగానికి సాగునీరు, తాగునీరు వంటి అవసరాలకు ఈ ప్రాజెక్ట్ ఎంతగానో మేలు చేస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. పనులను వేగవంతంగా పూర్తి చేసి త్వరగతిన పూర్తి చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, మార్చిలోగా బూర్గంపాడు, అశ్వాపురం మండలాల రైతులకు పూర్తి స్థాయిలో సాగునీరు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పినపాక EE టి వెంకటేశ్వర్లు, DEE Srinivas, Congress మండల అధ్యక్షులు ఓరుగంటి భిక్షమయ్య, నెల్లిపాక సొసైటీ చైర్మన్ తుక్కన్ మధుసూదన్ రెడ్డి, మాజీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, యూత్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మండలంలో అశ్వాపురం మండలానికి సంబంధించి సీతారామ ప్రాజెక్టు మన అశ్వాపురం మండలం నుంచి వెళ్తూ ఉంది. జీరో పాయింట్ మన అశ్వాపురం మండలంలోనే. ఈ సీతారామ ప్రాజెక్టు ద్వారా దాదాపు 3 జిల్లాలు, మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ జిల్లాలకు సంబంధించి 6,74,387 ఎకరాలకు సాగునీరు అందించే project Sitarama lift irrigation project మన దగ్గర నుంచి మరి ఇన్ని ఎకరాలకు నీళ్ళు ఇవ్వడం అనేది మరి మామూలు విషయం కాదు. ఈ సందర్భంలో మన అశ్వాపురం మండలంలో, బూర్గంపాడు మండలంలో కూడా పూర్తి స్థాయిలో మన రైతాంగానికి సాగునీరు, ప్రతి ఎకరాకు సాగునీరు అందించే దానికోసం మొత్తం ఈ గ్రావిటీ కెనాల్ సీతారామ ద్వారా 36.25 కిలోమీటర్స్ మన జీరో పాయింట్ గోదావరి నుంచి మన కిన్నెరసాని బార్డర్ వరకు రెండు మండలాలు కలిపి, అశ్వాపురం మండలం, బూర్గంపాడు మండలాలు కలిపి 36.25 కిలోమీటర్స్ ద్వారా గ్రావిటీ కెనాల్ ద్వారా మరి నీళ్ళు ఇక్కడ నుంచి మనం బయటికి పంపిస్తూ ఉంటాం. ఇందులో మన అశ్వాపురం మండలానికి సంబంధించి 11 కిలోమీటర్స్ మన బార్డర్, మన గోదావరి జీరో పాయింట్ నుంచి మన మండల బార్డర్ వరకు 11 కిలోమీటర్లో ఈ గ్రావిటీ కెనాల్ వచ్చింది. ఇందులో పంప్ హౌస్ అనేది మనకు బీజీ కొత్తూరు దగ్గర మనం పంప్ హౌస్ నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడే మనం ఇప్పుడు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి దీనికి సంబంధించి మొత్తం టోటల్గా మన బూర్గంపాడు మండలానికి సంబంధించి 10,128 ఎకరాలు ఈ సీతారామ ద్వారా కొత్త ఆయకట్టుకు నీరు ఇవ్వడం జరుగుతూ ఉంది సీతారామ ద్వారా. అదేవిధంగా ఈ మారెళ్లపాడు లిఫ్ట్కి సంబంధించి మన అశ్వాపురం మండలానికి సంబంధించి మొత్తం 16,181 ఎకరాలకు ఈ సీతారామ ప్రాజెక్టు ద్వారా, అందులో మారెళ్లపాడు లిఫ్ట్ ద్వారా 16,181 ఎకరాలకు సాగునీరు మనం ఇవ్వడానికి ఇవాళ మారెళ్లపాడు లిఫ్ట్ మరి పనులు మనం మరి పరిశీలించడం జరిగింది. దానికి సంబంధించి మరి ఇందులో చూసినప్పుడు ఈ 16,181 ఎకరాలకు సంబంధించినప్పుడు దీనికి మారెళ్లపాడు లిఫ్ట్కి అయ్యే ఖర్చు 25 కోట్లు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు మరి ఇవాళ ఎర్త్ వర్క్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. మారెళ్లపాడుకి సంబంధించి pump house earth work excavation మొత్తం పూర్తి అయిపోయింది. అదేవిధంగా కాంక్రీట్ వర్క్ ఇది ప్రోగ్రెస్లో ఉంది. ఇప్పుడే మనం చూసినాం. ఇప్పటికే 5,983లో మరి క్వాంటిటీలో టోటల్ క్వాంటిటీ 5,983 ఉంటే మరి 4,123 క్వాంటిటీ ఇంకా బ్యాలెన్స్ ఉంది. మొత్తం మెకానికల్ ఐటమ్స్, అదేవిధంగా ప్రెజర్ మెయిన్కి సంబంధించి కూడా వర్కులు మొదలవ్వాల్సి ఉంది. ఇప్పటి వరకు మారెళ్లపాడు లిఫ్ట్కి సంబంధించి 40% పనులు మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా 60% పనులు మార్చి ఎండింగ్ కల్లా మన మారెళ్లపాడు లిఫ్ట్ పనులు మనం పూర్తి చేసుకోబోతున్నాం. ఏప్రిల్లో మనం నీళ్ళు ఇవ్వబోతున్నాం. ఈ మారెళ్లపాడు లిఫ్ట్ ద్వారా ఏప్రిల్లో ఇసుక వాగులకు నీళ్లు వదిలి దాని ద్వారా తుమ్మల చెరువులకు నీళ్లు పోతాయి. 365 రోజులు తుమ్మల చెరువు నిండుకుండలాగా ఉంటుంది. తుమ్మల చెరువు నిండుకుండలాగా ఉంటుంది. ఇది మనకు మారెళ్లపాడు లిఫ్ట్. మన అదృష్టం ఏంటంటే సీతారామ ప్రాజెక్ట్ ఇక్కడ నుంచి పోవడం, మరి ప్రకృతి ప్రసాదించిన గోదావరి నుంచి ఇక్కడ నుంచి సీతారామ ప్రాజెక్ట్ పోవడం అనేది మన అదృష్టం. అందులో మారెళ్లపాడు లిఫ్ట్ ద్వారా ఈ జీవనాడి అశ్వాపురం మండల రైతులకు జీవనాడి 365 రోజులు అశ్వాపురం మండలంలో ఉన్న ప్రతి ఎకరం రెండు పంటలు పండించుకోవడానికి ఒక్క ఎకరా కూడా ఎండిపోకుండా మారెళ్లపాడు లిఫ్టు మరి డిజైన్ చేయడం జరిగింది. 40% వరకు ఇప్పటి వరకు మనం పనులు పూర్తి చేసుకున్నాం. ఆల్రెడీ పంపులు మోటార్లు వచ్చినాయి. ఆల్రెడీ పంపులు మోటార్లు వచ్చినాయి. డిసెంబర్ కల్లా మెయిన్ వర్క్ రోడ్ లెవెల్ వస్తుంది. రాగానే పంపులు మోటార్స్ కూడా ఫిట్ చేస్తే గ్రావిటీ కెనాల్ ఉంటుంది. ఇక మనకు ఆ గ్రావిటీ కెనాల్ది కూడా మార్చి ఎండింగ్ కల్లా పూర్తి చేయడం జరుగుతుంది. ఇప్పుడే మన ఈ గారు డి గారు కూడా డిస్కస్ చేశారు. వారు కూడా చెప్పినారు అయిపోతాయని చెప్పినారు. పనులు కూడా వేగవంతం అవుతాయి. మొన్నటిదాకా వర్షాలు ఉండడం వల్ల కొద్దిగా డిలే అయింది. ఇప్పుడు వర్షాలు వెలిసినాయి కాబట్టి పనులు వేగవంతం కావడానికి అందులో కిందికి వెళ్ళాలన్నా పైకి రావాలన్నా కొంత ఇబ్బంది ఉందని చెప్పింది. అందుకనే మిషన్ కూడా తెప్పించినారు, ఇబ్బంది లేకుండా. క్రెయిన్ కూడా తీసుకొచ్చినారు కాబట్టి ఇంకా వేగవంతంగా పనులు చేస్తారు. మార్చి ఎండింగ్ కల్లా పనులు కూడా పూర్తి చేసుకోవడం జరుగుద్ది. ఆల్రెడీ మోటార్లు పంపులు వచ్చినాయి మనకు.
అదేవిధంగా ఈ యొక్క మారేళ్లపాడు ద్వారా మన మండలంలో 9 గ్రామాలకు మారేళ్లపాడు లిఫ్ట్ అనేది లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ ఏమో తుమ్మల చెరువులు నీళ్ళు పడతాయి, లెఫ్ట్ కెనాల్ ఏమో మిట్టగూడెం దాకా పోతాయి గ్రావిటీ ద్వారా. 10 ట్యాంక్స్ మరి ఈ నింపడం జరుగుద్ది. అందులో చింతల చెరువు, అశ్వాపురం దగ్గర చింతల చెరువు, మరి చాకలి కుంట, రంగప్ప కుంట, శనగ కుంట, దేవేంద్రుని కుంట, అప్పల కుంట, పొగలుకుంట, ఊరకుంట, ఎర్రబక్కల చెరువు, మేలరామయ్య కుంట, మొత్తం 10 చెరువుల్ని, కుంటల్ని ఈ లెఫ్ట్ కెనాల్ ద్వారా, మారేళ్లపాడు లెఫ్ట్ కెనాల్ ద్వారా మనం 10 కుంటల్ని నింపి 10 కుంటల్లో వచ్చే ఆయకట్టు 10 గ్రామాలు, ఇప్పుడు చెప్పిన 9 గ్రామాలు ఏదైతుందో 10 చెరువులు నింపడం ద్వారా అమెర్దాలో 1917 ఎకరాలు ఆయకట్టు, అమ్మగారిపల్లిలో 958 ఎకరాల ఆయకట్టు, అశ్వాపురంలో 3474 ఎకరాల ఆయకట్టు, చింతిర్యాలలో 1063 ఎకరాల ఆయకట్టు, గొందిగూడెంలో 8 ఎకరాల ఆయకట్టు, కేశవాపురంలో 23 ఎకరాల ఆయకట్టు, కుమ్మరిగూడెంలో 105 ఎకరాల ఆయకట్టు, నెల్లిపాకలో 4281 ఎకరాల ఆయకట్టు, తుమ్మల చెరువులో 87 ఎకరాల ఆయకట్టు. మొత్తం టోటల్గా కొత్త ఆయకట్టు 11,915 ఎకరాలకు కొత్త ఆయకట్టు ద్వారా నీళ్ళు ఇవ్వబోతున్నాం. ఈ సీతారామ లింక్ కెనాల్ మారేళ్లపాడు లిఫ్ట్ ఏదైతే ఉందో దీన్ని తుమ్మల చెరువులో నింపడం ద్వారా కొత్త ఆయకట్టు 11,915 ఎకరాలకు మన అశ్వాపురం మండలంలో 2 పంటలకు నీళ్ళు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా తుమ్మల చెరువు కింద ఉన్నటువంటి ఆయకట్టు, ఇప్పటికే సాగవుతున్నటువంటి ఆయకట్టు, స్టెబిలైజేషన్ ఆఫ్ ఆయకట్టు అండర్ తుమ్మల చెరువు 4,266 ఎకరాలు. అంటే 2 పంటలు స్థిరీకరణగా 365 రోజులు నిండుకుండలాగా ఉంటుంది తుమ్మల చెరువు. ఈ రైట్ కెనాలు 365 రోజులు నీళ్లు ఉంటాయి, నిండుకుండలాగా ఉంటుంది. లెఫ్ట్ కెనాల్ ఇక్కడ 2 పంటలు పండడానికి ఒక ఎకరా కూడా ఎండిపోకుండా ఉండేదానికోసం మారేళ్లపాడు లిఫ్ట్ డిజైన్ చేయడం జరిగింది. మొత్తం టోటల్ ఆయకట్టు స్థిరీకరణ 4,266, న్యూ ఆయకట్టు 11,915, మొత్తం 16,181 ఎకరాలకు మనం ఈ మారేళ్లపాడు లిఫ్ట్ ద్వారా అశ్వాపురం మండలం మొత్తానికి సాగునీరు ఇవ్వబోతున్నాం. ఈ మారేళ్లపాడు లిఫ్ట్ ద్వారా మార్చి చివరి నాటికి మారేళ్లపాడు లిఫ్ట్ పనులు పూర్తవుతాయి. ఏప్రిల్లో దీన్ని ప్రారంభం చేసుకొని రెండో పంటకు నీళ్ళు ఇవ్వచ్చు మనం. రెండో పంట కంటే ఆల్రెడీ ఏప్రిల్లో అది తుమ్మల చెరువు కింద అది నింపేస్తే ఏంటంటే తుమ్మల చెరువుకున్న స్థిరీకరణ ఆయకట్టు మొత్తం రెండో పంటకు అవుతుంది. ఇటు లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో దానికి గ్రావిటీ కెనాల్ పనులు చేయాలి. గ్రావిటీ కెనాల్ పనులు చేసి అది మరి దానికి సంబంధించినటువంటి పూర్తి పనులు చేసే దానికి ఎంత టైం పడుతుంది?
6 నెలలు. అది కాస్త అది మార్చి ఏప్రిల్ కల్లా మారేళ్లపాడు లిఫ్ట్ పనులు అయిపోతాయి. ఏప్రిల్ నుంచి నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది ఆయకట్టు. ఆ రకంగా ఈ మారేళ్లపాడుకి సంబంధించిన డిజైన్ చేయడం జరిగింది. ఇది జీవనాడి లాంటిది, అశ్వాపురం మండలంలో ఉన్న రైతాంగానికి జీవనాడి లాంటిది ఈ యొక్క మారేళ్లపాడు లిఫ్ట్. మనకి ఏ ఒక్క ఎకరా కూడా ఎండిపోకుండా ఉండేదానికోసం ఇంకా కూడా ఎక్కడెక్కడ అవసరమో దానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఇది ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ లంచ్ బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి విజిట్ చేస్తాం. ఎక్కడెక్కడన్నా మళ్ళీ నీళ్లు కావాలంటే ఆ గ్రామంలో ఎక్కడ మళ్ళీ వెళ్ళి విజిట్ చేయడం జరుగుతుంది. మీరు అందరూ కూడా ఉంటారు కాబట్టి అదనంగా ఏదైనా కావాలన్నా కూడా దాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మన అధికారులతోని ప్రతిపాదనలు తయారు చేసి గవర్నమెంట్లో పెట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అది మంజూరు కోసం కూడా నా వైపు నుంచి నేను ప్రయత్నం చేస్తాను. ఇంకెక్కడన్నా ఈ గ్రావిటీ కెనాల్, సీతారామ కెనాల్ ద్వారా ఎక్కడ మనం లిఫ్ట్ చేసి అక్కడ నీళ్ళు ఇవ్వాలంటే కొంత కట్ అయిపోయినాయి కాబట్టి ఈ వాటర్ ఫ్లో పోయేటటువంటి వాగులు కుంటలు కట్ అయిన దగ్గర నీళ్ళు ఇవ్వడానికి కూడా నా వైపు నుంచి గట్టిగా ప్రయత్నం చేస్తాను. ఈ అశ్వాపురం మండలంలో ఇది 16,181 ఎకరాలు. అదేవిధంగా ఇందాక నేను చెప్పినట్టుగా మన బూర్గంపాడు మండలంలో 10,128 ఎకరాలు, 10,128 ఎకరాలు, మొత్తం 26,000, ఇది 10,128, 26, 26 3,309 ఎకరాలు, మొత్తం 26,309 ఎకరాలు. 26,309 ఎకరాలకు అశ్వాపురం, బూర్గంపాడు మండలాల్లో పూర్తి స్థాయిలో మన వ్యవసాయ సాగుకి మనం నీరు ఇవ్వబోతున్నాం. సీతారామ కెనాల్ ద్వారా బూర్గంపాడు మండలంలో 10,128 ఎకరాలు, మన దగ్గరేమో మారేళ్లపాడు ద్వారా 16,180 ఎకరాలకు, మొత్తం 26,309 ఎకరాలకు సీతారామ ద్వారా నీళ్ళు ఇవ్వబోతున్నాం. అదనపు ఆయకట్టు ఇంకేదైనా అవసరం ఉన్నా అక్కడ అవసరమైతే ఇంకా మంజూరు తీసుకొచ్చి కూడా రెండు మండలాల్లో ఒక ఎకరం ఎండిపోకుండా మన ప్రజాప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ రెండు మండలాల్లో ఉన్న రైతాంగాన్ని పూర్తి స్థాయిలో వ్యవసాయ రంగానికి సాగునీరు ఇచ్చి ఒక ఎకరం కూడా పంట ఎండిపోకుండా చేయడం జరుగుతుంది.